హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడేది పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందండి. ఈ మరుగుమందుని స్వయంగా మా తండ ప్రాంతాల్లో సేకరించిన పవర్ఫుల్ మూలికలతో తయారు చేసి ఈ మరుగుమందుని ఎవరికైతే పెడతామో వాళ్ళు పూర్తిగా మన మాట వినే విధంగా, ఎవరికైతే ఇది మనం తినిపిస్తామో వాళ్ళు మనం వశమయ్యే విధంగా అయిపోతారు. ఈ మరుగుమందు వల్ల ఏ చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. దీన్ని మనం ఎవరికైతే పెడతామో వాళ్ళు మన వెంట కుక్క లెక్క మన చెప్పు చేతుల్లో రావాల్సిందే, అంత పవర్ఫుల్ అండి ఈ మరుగుమందు. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. అంటే భర్త భార్య మాట వినుకున్నా, భార్య భర్త మాట వినుకున్నా, అలాగే ఈ రోజుల్లో అత్త కోడల మధ్య సమస్య అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మరియు ప్రేమికులు అయితే ఒకళ్ళతో ఉంటూ వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడం, ఇలాంటివి చాలా అంటే చాలా సమస్యలు విపరీతంగా పెరిగిపోతుంది. వీటన్నిటిని మనం అరికట్టాలంటే మా తండ ప్రాంతాల్లో తయారు చేసిన ఈ మరుగుమందుతో వాళ్ళని పూర్తిగా మనం వశం చేసుకోవచ్చండి. ఇంకా మనం ఏది చెప్తే అది వినే విధంగా మారిపోవడానికి ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ మరుగుమందు కడుపు పెట్టేదండి, అంటే మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ. రెండోది వచ్చేసి పసరండి. దాన్ని మనం మరొక వీడియోలో చూద్దాము. ఈ మందు వల్ల ఏ చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగు మందుని తీసుకోగలరు.